దేవునికి మహిమ కలుగును గాక. లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు. చూడండి చూడండి మరి యోనాని సముద్రంలో వేసినప్పుడు ఆ యొక్క చేప మరి యోనాని మింగినట్లుగా మరి లేఖనాలు తెలియపరుస్తున్నాయండి. చూడండి, మరి యోనా మరి దేవుడు చెప్పిన పట్టణానికి వెళ్లకుండా వేరొక పట్టణానికి వెళ్ళినందుకు మరి ఆ యొక్క ప్రజలందరూ కూడా సముద్రంలో మరి అతన్ని విసిరేసినట్లుగా మరి లేఖనాలు తెలియపరుస్తున్నాయి. చూడండి, నీ జీవితంలో కూడా దేవుడి మాట వినక, దేవుని యొక్క లక్ష్యం వైపు నువ్వు వెళ్ళక, మరి మన సొంత ఆలోచనలతో వెళ్తున్నప్పుడు సాతాను చేతిలో మనం బందీలం అవుతామండి. చూడండి, సాతాను చేతిలో బందీలం అవుతే అనేకమైన సమస్యలు, బాధలతో, వేదనతో మనల్ని చుట్టుముట్టి అనేకమైన నిందలతో మనల్ని ఏం చేస్తాడంటే నడిపిస్తుంటాడు. చూడండి, దేవుడు నా ప్రార్థన ఆలకిస్తలేడు, దేవుడు నాకు మేలు చేస్తలేదు అని మనం పొరపాటుగా ఆలోచిస్తాం. కానీ నిజముగా మనం దేవుని మాట వింటున్నామా? చూడండి, ఈ రోజు మనం ప్రశ్నించుకోవాలి, నిజముగా దేవుని మాట వింటే ఏ విధంగా మనం ఉంటాము, లేదా సాతాను చేతిలో మనం ఉంటే ఏ విధంగా మనం పాడవుతామన్నది మనకు తెలిసిపోతుందండి.